ఒక చిన్న యాభై ఐదు మీటర్ల గ్లాస్ బ్రిడ్జ్ గురించి రాష్ట్రమంతా ఎందుకు మాట్లాడుతుంది? ఒక ఏడు కోట్ల రూపాయల ప్రాజెక్టు అనే నెంబర్ చెప్తే మనకి చాలా తక్కువ ఖర్చే అని అనిపిస్తుంది కదా. కానీ అంత తక్కువ ఖర్చు పెట్టిన ప్రాజెక్టు మీద కూడా రాష్ట్రమంతా ఎందుకు చర్చ జరుగుతుంది? అసలు ఇలా ఉందా, ఇంత అద్భుతమా అని కొందరు మాట్లాడుతూ ఉంటే ఇది మేమే కట్టాము అంటూ ఒక ప్రచారం ఫ్రమ్ నోవేర్ ఎలా స్టార్ట్ అయిపోయింది? ఎస్, విశాఖ గ్లాస్ బ్రిడ్జ్ గురించి ఇదంతా. త్వరలో పర్యాటకులకి అందుబాటులోకి రాబోతున్న విశాఖ గ్లాస్ బ్రిడ్జ్ ఎందుకు ప్రత్యేకము? ఆనంద్ మహీంద్రా లాంటి వెల్ నోన్ ఇండస్ట్రియలిస్టులు కూడా ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అనేది తెలిస్తే అలాంటి క్రెడిట్ కొట్టేయడానికి ఈ మాత్రం పోటీ ఉంటుందిలే అని మనకు అనిపిస్తుంది. ఇంతకీ వైజాగ్లో అద్భుతం కథ కమామిషు ఏంటో, ఒరిజినల్ స్టోరీ ఏంటో చూద్దాం. This is key talks. Visakha కైలాసగిరిలో యాభై ఐదు మీటర్ల గాజు బ్రిడ్జ్ రెడీ అయ్యి వార్తా కథనాల్లో పాపులర్ అవడం మనం చూస్తూ ఉన్నాం. కింద నుంచి చూస్తే ట్రాన్స్పరెంట్ గా రోడ్స్ ఇవన్నీ కనపడటం, చుట్టూతా అంత గ్రీనరీ అలుముకొని ఉండటము, చూడ్డానికి చాలా ఆహ్లాదంగా సముద్రం కనపడుతుంది. పైగా ఈ గ్లాస్ బ్రిడ్జ్ కొనకెళ్తే ఒక రకమైన సెన్సేషన్ వచ్చి ఊగుతూ ఒక విభిన్నమైన అనుభూతి కలుగుతుంది అనే దృశ్యాలు కూడా అందరిలోనూ చాలా ఆసక్తిని రేకెత్తిస్తూ ఉన్నాయి, టెంప్టేషన్ కలిగిస్తూ ఉన్నాయి. మనం కూడా వెళ్ళాలి, వెళ్ళి ఒకసారి ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కాలి అనే ఫీలింగ్ క్రియేట్ చేస్తూ ఉంది. ఇది ఇండియాలోనే లాంగెస్ట్ గ్లాస్ బ్రిడ్జ్. ఇంతకు ముందు కేరళలో Idukki, spices capital of India అంటారు, ఆ ఇడుక్కి అనే ప్రాంతంలో ముప్పై ఎనిమిది మీటర్ల గ్లాస్ బ్రిడ్జ్ ఉంది. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు నేను కూడా దాన్ని స్వయంగా చూసా. అయితే దాంతో పోలిస్తే ఇది ఇంకా పెద్దది కావటము, ఇంకా స్ట్రాంగ్ గా ఉండటం అనేది ఒక స్పెషాలిటీ. ఇది త్వరలోనే, అంటే బహుశా ఈ నెలాఖరులో లాస్ట్ వీక్ లో టూరిస్టులకి అందుబాటులోకి రాబోతోంది. ఒక విడతలో దాదాపు నలభై నుంచి నలభై ఐదు మంది ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కొచ్చుట. ఐదు నుంచి పది నిమిషాల సేపు వాళ్ళని అనుమతిస్తారు. రెండు వందల యాభైయో మూడు వందలో టికెట్ పెడతారనుకుంటా. పెట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చూసేందుకు, ఒక విభిన్నమైన అనుభూతిని కల్పించేందుకు ఈ గ్లాస్ బ్రిడ్జ్ అనేది విశాఖలో స్పెషల్ అట్రాక్షన్ కాబోతోంది. అధికారులు ప్రభుత్వానికి వీర విధేయులు కాబట్టి వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్లాస్ బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది అంటూ ట్రిక్కీగా మాట్లాడుతున్నారు. కోట్స్ పెట్టాలి దీనికి. వాస్తవాలు ఏంటి అని చూస్తే గనక ఒకసారి చరిత్రని కాస్త తిరగేయాల్సి ఉంటుంది. చరిత్ర అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ క్వార్టర్లో, అంటే మార్చి నెలకి ముందు ఆర్కైవ్స్ తిరిగేస్తే మనకి వాస్తవాలు కనపడతాయి. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు హిందూ పేపర్. విశాఖలో కైలాసగిరిలో గ్లాస్ బ్రిడ్జ్ కట్టేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, కేరళలో ఇప్పటికే ఇలా గ్లాస్ బ్రిడ్జ్ కట్టిన అనుభవం ఉన్న సంస్థని రోపిన్ చేసిందని, అంతకంటే మెరుగైన నిర్మాణం చేపట్టబోతున్నారు అని ఫిబ్రవరి మార్చిలోనే కథనాలు రావడం చూసాం. అంటే వెల్ బిఫోర్ ఎలక్షన్స్ అన్నమాట. అంటే అప్పటి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్కి ముందు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, ఈ గ్లాస్ బ్రిడ్జ్ కట్టాలి అనేది. పైగా దీని నిర్మాణ ఖర్చు కూడా కేవలం ఏడు కోట్లే. ఇప్పటి వరకు ఇలాంటి గ్లాస్ బ్రిడ్జ్లు మామూలుగా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం, చైనాలో ఉంది, జపాన్లో ఉంది అని. అవి చూడడానికి చాలా ఆశ్చర్యంగాను చాలా టెంప్టింగ్గాను అనిపిస్తాయి. ఇప్పుడు ఆ దేశాలను చూసి ఆశ్చర్యపోకర్లా, మన దేశంలోనే అత్యంత పొడవైన గ్లాస్ బ్రిడ్జ్ ఇప్పుడు వచ్చేసింది అనమాట. అయితే ఇప్పుడు ఇదంతా మా ఘనతే అని చెప్పుకోవడానికి ప్రస్తుత రెజీమ్ చాలా సక్సెస్ఫుల్గా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఎస్, సక్సెస్ఫుల్గా అని ఎందుకంటున్నానంటే, ఏదైనా క్రెడిట్ ఇది నాది అని చంద్రబాబు కర్చీఫ్ వేయాలి అని అనుకున్నారంటే ఖచ్చితంగా అదే నిజమేమో అని జనం అనుకునే స్థాయిలో మీడియా వైపు నుంచి బిల్డప్ ఉంటుంది. మనం ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇదే విషయం మీద కాన్సన్ట్రేట్ చేయడము, ఇదే రాయడం మనం చూడబోతున్నాం త్వరలో. అంటే ఇది చంద్రబాబు విజన్తో రూపుదిద్దుకున్న గ్లాస్ బ్రిడ్జ్ అనే మాటని వినడానికి అవునా అని ఆశ్చర్యపోవడానికి ఏపీ should be prepared అని అనిపిస్తా ఉంది. ఇంతకు ముందు చాలా ఉంటాయి ఇలాంటి ఘట్టాలు చరిత్ర తిరిగేస్తే. చాలా చిత్రమైన విషయం ఏంటంటే, డౌన్ the line కొన్ని రోజులు గడిస్తే గనక విశాఖలో బ్రహ్మాండమైన ప్రభుత్వ భవనాలు కట్టాం కదా అని రిషికొండలో భవనాలు కూడా తమ ఘనతే అన్నట్టుగా ట్విస్ట్ ఇచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఇప్పుడంటే అవి కట్టి కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి జగన్ బ్లేమ్ చేయడానికి వాడాము. రేపు ఒకవేళ టూరిస్టులను అందులోకి అనుమతించి అసలు బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ అంటే ఆ మనమే కదా అవి తీసుకొచ్చింది అని మాట్లాడడానికి కూడా ఏ మాత్రం మొహమాటం లేకుండా ఒక అటెంప్ట్ చేసేస్తారు అనేదైతే వాస్తవం. అవునా కదా? చరిత్ర చూస్తే అవుననే అనిపిస్తుంది మనకి. ఇలాంటి రాజకీయాలు కాస్త పక్కన పెడితే వాస్తవాలు ప్రజలకు తెలియాలి అనేది ఒక ఆస్పెక్టు. రెండోది, ఒక్క విశాఖలోనే అటు ఋషికొండ భవనాలు లాంటి మాన్యుమెంటల్ స్ట్రక్చర్స్ అయినా అది కూడా అతి తక్కువ ఖర్చుతో, ఎస్ఎఫ్టీకి ఆరు వేల ఐదు వందలేమో అంత తక్కువ ఖర్చుతో జగన్ నిర్మించడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ గ్లాస్ బ్రిడ్జ్ లాంటి కన్స్ట్రక్షన్స్ని కూడా విశాఖ టూరిజానికి ఒక స్పెషల్ అట్రాక్షన్గా తీర్చిదిద్దడం అనేదైతే వాస్తవం. అంటే ఐడెంటికల్గా కనిపించే రెండు ప్రత్యేకతల్ని విశాఖ సిగలో తురిమిన చరిత్ర ఎవరిది అంటే సమాధానం is very simple, అవునా?